Welcome to my YouTube channel Ramesh online. A P ఉద్యోగులు మరియు పెన్షనర్ల ఐఆర్ మరియు పిఆర్సీలపై అసెంబ్లీలో చర్చ. గౌరవ PDF MLC గారు లేవనెత్తిన అంశాలు ఇవే. ఆ వివరాలు ఏంటో ఒకసారి ఈ వీడియోలో చూసేద్దాం. ఇక విషయానికి వచ్చినట్లయితే, ఏపీ ఉద్యోగుల సమస్యల గురించి అసెంబ్లీలో చర్చ. గౌరవ PDF MLC గారు లేవనెత్తిన అంశాలు ఇవే. వాటిలో ముఖ్యంగా ఏపీ ఉద్యోగ ఉపాధ్యాయులు మరియు పెన్షన్లకు సంబంధించిన పన్నెండవ పిఆర్సీని వెంటనే ప్రకటించాలి. ఐఆర్ను వెంటనే ప్రకటించి డిఏ బకాయిలను చెల్లించాలి. పోలీసులు, ఉపాధ్యాయులు, ఉద్యోగులకు సంబంధించిన సరెండర్ లీవ్స్ను విడుదల చేయాలి. సిపిఎస్ను రద్దు చేయాలి. రెండు వేల నాలుగు ముందు ఉద్యోగంలో చేరిన ఉద్యోగులకు వెంటనే ఓపీఎస్ను అమలు చేయాలి. డిఎస్సి నిర్వహించి ఉపాధ్యాయ పోస్టులను భర్తీ చేయాలి. యూనివర్సిటీల్లో ఖాళీగా ఉన్న ప్రొఫెసర్ పోస్టులను భర్తీ చేయాలి. హై స్కూల్ ప్లస్లోని పీజీటీలను యథాతథంగా కొనసాగించాలి. ఇక బడ్జెట్లో విద్యాశాఖకు గతంలో కంటే తక్కువ శాతం కేటాయించడం జరిగింది. ఆ నిధులను పెంచాలి. జీవో నెంబర్ నూట పదిహేడు వల్ల ఉపాధ్యాయ పోస్టులు రద్దు, పాఠశాల మూసివేతల మీద ప్రశ్నించారు. ఇక నాడు నేడు నిధులు విడుదల చేయాలి. ఇక ట్రైబల్ మరియు సోషల్ వెల్ఫేర్ పాఠశాలలో ఏఎన్ఎం, రెగ్యులర్ హాస్టల్ వార్డెన్లను నియమించాలి. ఆయా పాఠశాలలో టీచర్ల పనిభారం తగ్గించాలి. Contract, part time, guest lecturers సిబ్బంది సమస్యలను తొలగించాలి. ఎయిడెడ్, జూనియర్ మరియు డిగ్రీ కాలేజీల్లో కూడా మధ్యాహ్న భోజన పథకాన్ని అమలు చేయాలి. ఏలూరు, పిఠాపురం, ఎర్రగూడెం డిగ్రీ కాలేజీలకు నూతన భవనాలను నిర్మించాలి. ఇక ప్రైవేట్ పాఠశాలలు, కళాశాలలో పనిచేస్తున్న టీచర్సు, లెక్చరర్సు సమస్యలు మరియు వారికి ప్రభుత్వం తరపున హెల్త్ కార్డ్స్, గుర్తింపు కార్డులు, లీవ్ రూల్స్ కూడా అందించాలి. అమరావతికి కేటాయించిన నిధులు కేంద్రం ఇచ్చినవా లేక వరల్డ్ బ్యాంక్ నుంచి తెచ్చినటువంటి అప్పున స్పష్టం చేయాలని వారైతే ప్రభుత్వాన్ని డిమాండ్ చేయడం జరిగింది. సో వెంటనే అయితే ఉద్యోగులకు, పెన్షన్లకు ఐఆర్ ప్రకటించాలని డిమాండ్ చేశారు.